చెప్పండి ఎవరికే చెప్పను ఏరయ్యా ఎలాంటి పిల్లలైనా ఇంటే లైన్ లో పెట్టే ఆడికి నచ్చిందో మొదల సమస్య మనకు తెలిసింది కాదే కదరా ఏంటయ్యా నోడా కూర్చొని స్వామికి భజనం చేసుకుంటున్నావా నీ ఇంట్లో నీ ప్రాణం తమ్ముడురా తమ్ముడు ఏమంటారు అదేం లేదు పూజారే స్వామికి పొంగల్ నైవేద్య పెట్టా తిట్టారా నువ్వు మాకు ఎడుతున్నావు అక్కడ మీ ఆవిడకి ఎవడో పొంగలేట్టేసి ఉంటాడా రేయ్ కుషారా నేనేం వాడు కాదురా ఈ తుమ్మ చెట్లని చెవి పెట్టాడుకురా నీ పెళ్ళం గురించి వేరే గురించి కథలు కథలుగా చెప్తాయి ఏంట్రా మీరు నా పెళ్ళం వాళ్ళంటే మనిషి కాదురా నా పెళ్ళం గురించి నాకు బాగా తెలుసు తన గురించి ఎలా మాట్లాడారంటే మీరంతా నాశనం అయిపోతారా ఉండండి రా కేశవరాయిడికి వెళ్ళి చెప్తాను పూజారే నీకు నీ పెళ్ళ మీద ఎంత నమ్మకం ఉందో నాకు వీరయ్య మీద అంతే నమ్మకం ఉంది ఏంటే సరే వాడేదో బాడీ కనిచ్చాడు అంత మాత్రం నీ పెళ్ళం వేసేసుకుంటుందా అంటే నా పెళ్ళం అమాయకురాలు కేశవరాయుడు అవునులే అమాయకురాలు కాబట్టి ఎవరేమిచ్చినా తీసుకుని వేసేసుకుంటుంది పెళ్ళం గురించి తప్పుగా అనుకుంటున్నావా సరే సరే నీ పెళ్ళని నీ అదుపులో ఉంచుకో అంతా అదే సర్దుకుంటుంది పో మీరు పూజారి గట్టిగా ఏంటయ్యా పూజారి వచ్చి వెళ్తున్నాడు అంతా మంచి విషయలే కానీ మీరు చెప్పండి అయ్యా ఈ దరిద్రుడికి సంబంధం చూడడం నా వల్ల కావడం లేదు ఈ పిల్ల తప్పితే ఇంకొక దొరకదు మీరు హామీ ఇస్తేనే పిల్లని ఇస్తానని కరాకండిగా చెప్పేశాడు పిల్ల తండ్రి మీరయ్యా మనం చేసే వృత్తి ఎలాంటి వృత్తో నీకు బాగా తెలుసు ఈ లోకం దృష్టిలో మాత్రం అది చాలా నీచమైంది అలాంటప్పుడు మనవాళ్లే నీకు పిల్లనివ్వను అంటే ఏంట్రా అర్థం అయ్యా నువ్వు చెప్పేదాన్ని బట్టే ఉంటదైరే ఒరేయ్ ఇక బుద్ధిగా నోరు తెరిచి నుంచి అమ్మాయిల విషయంలో నీలాగే నడుచుకుంటాను రేపే నిశ్చితార్థం పెట్టుకుందామని పెళ్ళింటికి కబురు పంపడు అలాగేనయ్యా కేశవరాయుడు మాట్లాడు అయ్యా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నానయ్యా ఏమైందంటే నాకు వేరే గత్యంతరం లేక చిన్న వయసులోనే నా మనోరాన్ని తీసుకెళ్లి బుమారావు దగ్గర పనికి పెట్టాను సరే ఆ అమ్మాయి పెద్ద మనిషి పదేళ్ళైందయ్యా పోయి నెల వరకు వెళ్ళి చూసి వచ్చేవాడిని ఈ రోజు నా మనోరాన్ని చూడ్డానికి వెళ్తే తన్ని తని చుట్టుపక్కల ఉన్న వాళ్ళని విచారిస్తే నా మనోరాలని బయటకు అమ్మేస్తారంటయ్యా మీరేనయ్యా నా మనోరాన్ని ఎట్టనే కాపాడాలి మేము అర్జెంట్ గా పని మీద వెళ్తున్నాం రేపు చూసుకున్నాలే అలాగా నేను చచ్చిపోతానయ్యా నీ కాళ్ళు కూడా నీ కాళ్ళ మీద నేను పడతాను నువ్వు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళరా పెద్ద బాధపడుతున్నాడుగా వెళ్ళి వాళ్ళ సంగతి ఏంటో వస్తాను నువ్వు వచ్చి పెద్ద మనిషిలా కూర్చుంటావని నిశ్చితార్థానికి ఏర్పాటు చేశావు ఇప్పుడు నువ్వు రాకపోతే దాని బాబు పిల్లని మనం ముందుకేస్తాడు రాకపోతేనే కదా నువ్వు వెళ్లేలోగా నేను వచ్చేస్తాను మనల్ని నమ్మొచ్చాడు వెళ్ళొచ్చేస్తాను అయ్యా బండకండి చాలా సంతోషం అయ్యా నువ్వు వెళుతూ ఉండరా నేను వచ్చేస్తాను పెద్దనా నువ్వు అక్కడికి రావద్దు నేను భూమారావుతో మాట్లాడి నీ మనవరాలను తీసుకొస్తాను నేను వచ్చేవరకు ఇక్కడే ఉండు రా కేశవరాయుడు ఏం కావాలా శంకరయ్య మనవరాలు కావాలి బిడ్డను సాగేదాని గతి లేక ఏం గెట్ట వదిలేసి ఈ ఏలా దాన్ని పెంచి పెద్ద చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు దాన్ని తీసుకెళ్ళటానికి వచ్చినావా ఇలా చూడు బొమ్మారావు నేను నీతో గొడవ పడ్డానికి రాలేదు మరీ అదిగా ఆ పిల్లని నాతో పంపించాయి రేయ్ నాకున్న రాజకీయ పలుకుబడికి డబ్బు బలానికి నీ మీద ఎత్తన కేసు అయినా పోటీ లోపలికి తల్లముడియం పోలీసు కేసు అని చెప్పి ఎవరిని బెదిరిస్తున్నావు ప్రాణాలతో ఉండాలనే ఉంటాయి వెంటనే ఆ పిల్లన్నతో పంపించు ముందు నువ్వు ప్రాణాలతో పోతావా లేదో చూడరా జై బాగా గట్టిగా గడి పెట్టరా

నాకే అన్యాయం చేస్తావరా నా ఎదురికింటే దెబ్బలు తినిపిస్తావు నువ్వు ఇక మీద రాయుడు వస్తాడని నమ్మకం నాకు లేదయ్యా అదేంటయ్య అంత మాట అతను వస్తాడన నమ్మకంతో నీ నిశ్చితార్థం పెట్టుకున్నా నిశ్చితార్థం నిశ్చితార్థం తర్వాత ముందా కేశవరాయుడు రానియో ఆయన వస్తాడులే ఆయన వచ్చేలాగోసారి పిల్లల్ని చూపించవచ్చు కదా రానివేయే కాపురం చేసేది నేనా లేక కేసరాడ కాపురం చేసేది నువ్వైనా నిన్ నమ్మి అవడే ఇస్తాడు ఎందుకు పనికిరా నీకు పిల్లని ఇవ్వడమే చాలా గొప్ప అయ్యా హై అలా తీసేసినట్టు అసహ్యం మాటడు ఆ రోజు పూజారు చెప్పాడే నీ కొడుకు బాగోతామంతా ఏం చెప్పినాడు ఏం చెప్పు బోర్డు నీకు తెలియదా ఆ విషయం నీకు తెలిసేదా ఎందుకు రావండి రావడే

啊！<laughs> またあたりにんじゃせろよ。A? పాపం ఆయన ఐదేళ్లప్పటి నుంచి నన్ను పెంచిన భూమారావు కూతుర్లా పెంచి నన్ను ఇప్పుడు బొంబాయిలో అమ్మాలని చూశాడు వాడిలా నడుచుకుంటాడని నేను అస్సలు ఊహించలేదు వాణ్ణి తలుచుకుంటేనే భయం వేస్తోంది నువ్వేం భయపడకు నన్ను దాటుకుని వాడు నిన్ను ఏమీ చేయలేడు లేదు ఇకపై నేను బతికి ప్రయోజనం లేదు ఏటైనా వెళ్ళి చచ్చిపోతాను నువ్వెందుకు చావాలి నా వాళ్ళంటూ నాకు నాకెవరూ లేరు నేను చచ్చిపోయినా నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను జీవితాంతం నా పెళ్ళంగా కాపాడతాను ఏముంటావు